Stevenson గారు ఉన్నారు. వారు కూడా ఈ ఘటనపై స్పందించడానికి మన మధ్య ఉన్నారు. వారి యొక్క స్పందన మనం తెలుసుకుందాం.
హ్మ్. ఈరోజు ఉదయమే ఇక్కడ రాజమండ్రిలోనే ఈ గవర్నమెంట్ హాస్పిటల్‌కి నేను కూడా చేరుకున్నాను. ఇక్కడ 2 రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున విశేషమైన క్రైస్తవ జనాంగం అంతా ఇక్కడ ప్రవీణ్ పగడాల గారి మృతిని బట్టి హృదయాలు భారంతో నింపబడి దుఃఖంతో ఇక్కడికి తరలొచ్చారు. ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ప్రాంగణం అంతా దేవుని పిల్లలతో నింపబడిన విషయాన్ని ఇక్కడ చూసాము. అనేక మంది క్రైస్తవ నాయకులు ఇక్కడ ఉన్నారు. అయితే ఉదయం నుంచి పోస్ట్ మార్టం ఫార్మాలిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మధ్యాహ్నమే అసలైన పోస్ట్ మార్టం ప్రారంభమైందని ఇప్పుడే మాకు సమాచారం వచ్చింది. అంటే లోపల జరుగుతున్నది బయటికి సమాచారం ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా కరెక్ట్గా రావట్లేదు, నిర్ధారించలేకపోతున్నాం. కానీ పోస్ట్ మార్టం ప్రస్తుతం జరుగుతుంది. మరి దాని రిపోర్టు ఎన్ని రోజులకు వస్తుందో తెలీదు. కానీ ప్రజలంతా చాలా వేదనతో ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు. ఈ అన్యాయం మీద గొంతెత్తి మాకు నిజం తెలియాలి, న్యాయం జరగాలి, మాకు నిజం తెలియాలి, న్యాయం జరగాలి. ఎందుకంటే దీన్ని ఏదో కారణాల చేత, రాజకీయ కారణాలు లేకపోతే వేరే కారణాల చేత నిజాన్ని తొక్కిపట్టి ఏదో తూతు మంత్రంగా విచారణ జరిపి లేదా పోస్ట్ మార్టం జరిపి మరి నిజం కాని విషయాలు ఒక బయటికి రావడం కాకుండా వాస్తవాలు రావాలని ఇక్కడ ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఉదయం నుంచి we want justice అని అరుస్తూ ఉన్నారు. కనుక దేవుని సహాయం కోసం చూస్తున్నాం. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు మామూలు వ్యక్తి కాదు. ఆయనతో అసోసియేషన్ నాకు చిన్నదైనా కూడా ఆయన గొప్ప వక్త, అంతేకాదు చక్కని డిబేటర్. ఆయన చర్చా కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కూడా లిమిట్స్ దాటకుండా, అవతల వాళ్ళని రెచ్చగొట్టకుండా, అవతల వాళ్ళు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా, సమన్వయంతో ఉన్న మాటను ఉన్నట్టుగా విషయ పరిజ్ఞానంతో మాట్లాడే అతి గొప్ప జ్ఞానవంతుడు ఆయన, ఒక స్కాలర్ ఆయన. చిన్న వయసులో చాలా భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన అద్భుతమైన వ్యక్తి, మెంటర్, బైబిల్ టీచరు, ఒక మంచి గైడ్. కనుక ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారిని కోల్పోవడం అది చిన్న విషయం కాదు. ఇది క్రైస్తవ లోకానికి తీరని నష్టం. ఇవన్నీ ఒక పక్కన పెడితే ఆయన చాలా బహుదీనుడైన సేవకుడు. ఆయన నేను చూశాను, ఎంత విధేయత, ఎంత దీనత్వం ఆయనకి. కనుక మాకు చాలా విలువైన ఒక వజ్రాన్ని, క్రైస్తవ వజ్రాన్ని మేము కోల్పోయాం. మరి విచారం ఏంటంటే ప్రభుత్వానికి కానీ, ఇక్కడున్న మిగిలిన సంస్థలు, మరి మెయిన్ మీడియా కానీ ఇది పెద్ద విషయంలా కనిపించకపోవడం మా హృదయాన్ని కలిచివేస్తుంది. ఇంతవరకు కూడా మరి ఒక సీఎం పేషీ నుంచి కానీ, లేదా హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి కానీ, లోకల్ మంత్రులు కానీ ఎవరు కూడా ఇక్కడ హాజరవ్వకపోవడం, స్పందించకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది క్రైస్తవ లోకాన్ని. అంటే ఒక క్రైస్తవ ఒక నాయకుడు, ఒక క్రైస్తవ్యంలో ఒక విలువైన వ్యక్తి, మాకు అవసరమైన వ్యక్తి, మనందరి కుటుంబాల్లో ఒక వ్యక్తి చనిపోతే కనీసం స్పందించరా ప్రభుత్వాలు? దీని మీద విచారణ చేయరా? మాకు అనుమానాలు ఉన్నాయి, విచారణ చేయండి అని మేము మొత్తుకుంటున్నా కూడా అలాంటి ప్రక్రియ, అలాంటి స్పందన కనిపించడం లేదు. ఒకవేళ న్యాయం ఇక్కడ తొక్కివేయబడిన న్యాయాధిపతి అనే దేవుడు మాకు న్యాయం చేస్తాడు. హేబేలు రక్తపు మొర్ర విన్న దేవుడు ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారి పక్షంగా న్యాయం చేస్తాడు ఆయన. కనుక మేము ప్రార్థన చేస్తున్నాం, న్యాయం కొరకు ఎదురు చూస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు, మిగతా మీడియా సంస్థలు కానీ, నాయకులు కానీ, అంతేకాకుండా మరి ఈ ఒకవేళ ఇది కానీ ఏదైనా ఒక దాడి కోణం నుంచి కానీ అది ఒకవేళ నిర్ధారించబడితే ఆ దాడి చేసిన వాళ్ళు మతోన్మాదులే కానీ మిగతా క్రైస్తవేతలు అందరూ కాదు. కనుక హిందువులు, ముస్లింలు కూడా మాకు స్నేహితులు ఉన్నారు. మేమందరం ఒకటే. మతం కంటే మాకు మానవత్వం ప్రాముఖ్యం. ప్రవీణ్ గారు కూడా చివరి మాటలు అదే చెప్పారు. ఒక మనిషిని ఒక క్రైస్తవుడిగా, హిందువుగా, ముస్లింగా చూడకండి, మనిషిగా చూడండి అని చెప్పారు ఆయన చివరి మాట. కాబట్టి మానవులుగా మేమంతా ఒకటే. కానీ ఎవరో కొంతమంది మాత్రమే ఈ మత వైషమ్యాలు రెచ్చగొట్టి వాళ్ళు రాజకీయ స్వార్థ ప్రయోజనం, వ్యక్తిగత ప్రయోజనాలు పొందుతూ ఉన్నారు. కనుక అలాంటి వారిని మనం నిరోధించాలి. దానికి క్రైస్తవుల మధ్య ఐక్యత కావాలి. ఇక్కడ ఇంతమంది క్రైస్తవులు ముక్త కంఠంతో ఒక కారణంతో ఒక వ్యక్తి కోసం నిలబడి ఉన్నారు. కనుక అందరికీ నేను ఒక మనవి చేస్తూ ఉన్నాను. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు మనం నిలబడడమే కాదు, ఎవ్వరికి ఏ సమస్య వచ్చినా కూడా ఇదే రీతిగా అందరం స్పందించి అందరం కలిసికట్టుగా ఆ సమస్యను ఎదుర్కొందాం. అలా ఎదుర్కోలేకపోవడానికి ప్రధానమైన అవరోధం ఏంటి అంటే మన మధ్య ఐక్యత లేకపోవడం. కనుక ఈ క్షణం నుంచైనా మన సిద్ధాంతాలు పక్కన పెట్టి సిద్ధాంతాలను ఒకరినొకరు విమర్శించుకోవడం, పద్ధతులను విమర్శించుకోవడం, ఈ సోషల్ మీడియాలో క్రైస్తవులమైన మనమే కొట్లాడుకోవడం, చర్చలు పెట్టుకొని ఒకరినొకరు విమర్శించుకోవడం అనేది మానేసి పూర్తిగా సిద్ధాంతాలు వేరైనా పద్ధతులు వేరైనా మనమంతా ఒకటే, మనమంతా దేవుని పిల్లలం అనే ఒక ఐక్యత రాగాన్ని ఇక నుంచి పలికించడానికి ప్రయత్నం చేద్దాం. మరి నాయకులైన వారు ఏవో ప్రయత్నాలు చేస్తున్నారు. వారు కూడా ఒక స్పష్టంగా వాళ్ళు ఏమి నిర్ణయాలు తీసుకున్నారు ప్రజలకి అందజేయాలి. ప్రజలంతా గందరగోళంలో ఉన్నారు, ఎంతమంది వచ్చారు కానీ లోపల ఏం జరుగుతుందో ప్రజలకు అర్థం కావట్లేదు, కమ్యూనికేట్ కావట్లేదు. వచ్చి ఊరికి ఎక్కడికక్కడ నిలబడి ఎవరి దారిలో నిలిపోవడం జరుగుతాం. కనుక నాయకత్వం కూడా సరైన రీతిలో వచ్చిన ప్రజలను వాడిని హోల్డ్ చేసి వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం అందించి భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది ఎప్పటికప్పుడు వాళ్ళకి తెలియజేయాలి. కనుక అందరం అందరం ఒక్కటే అనే ఆ నినాదంతో పనిచేద్దాం. మరి ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కోసం మనం ప్రార్థన చేద్దాం. వారిని దేవుడు ఒక మాదిరిగా, ఒక స్ఫూర్తిగా మన మధ్యలో ఉంచాడు. కనుక ఆయన లక్షణాలను మనం అన్వయించుకొని వాటిని ఆచరించే ప్రయత్నం చేద్దాం. భవిష్యత్తులో ఏ సేవకుడికి కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా మనం మరి ప్రభుత్వాలతో కానీ లేకపోతే ప్రభువు దగ్గర కానీ మనం మొర్రపెట్టి మనం తగిన జవాబులు మనం పొందుకుందాం. Thank you. Be united. God bless you. We are one in Christ. Thank you.
Thank you.